RTV app వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
సో బేసిక్గా hair transplantation ఎప్పుడు చేయించుకోవాలి, ఎవరు చేయించుకుంటే మంచిది?
hair transplantation ఇప్పుడు దీంట్లో two types, small cosmetic corrections అంటూ ఉంటాం.
Okay.
Next classical hair transplants. Cosmetic corrections ఏంటంటే ఎవరైనా మీడియా ఫీల్డ్లో ఉన్నవాళ్ళు, లేకపోతే ఏదైనా పబ్లిక్ ఎక్కువ అపేరెన్స్ ఇచ్చేవాళ్ళు, చిన్న చిన్న హెయిర్ లైన్ కరెక్షన్స్. యూజువల్లీ ఫీమేల్స్లో ఏంటంటే ఈ రీజన్లో కొంచెం పలచబడడం కానీ, ఈ రీజన్స్లో పలచబడడం కానీ ఇది జరుగుతూ ఉంటుంది.
అవును.
వాళ్ళకి ఒక్కోసారి హెయిర్ లైనే కొంచెం పైకి ఉంటుంది, అది కూడా ఉంటుంది.
హుహు.
సో అలాంటి వాళ్ళు ఏంటంటే చిన్నగా హెయిర్ లైన్ కరెక్షన్ చేయించుకుని కొంచెం చేసుకోవచ్చు. ఇవి cosmetic correction. Same as such కూడా మెన్లో కూడా ఏంటంటే ఈ సైడ్ లాక్స్ బాగా లోపలికి ఉండడం కానీ, జుట్టంతా బాగానే ఉండొచ్చు, కొంచెం సైడ్ లాక్స్ లోపలికి వెళ్ళి ఇలాంటివి ఉంటాయి అన్నమాట. అవి చిన్న కాస్మెటిక్ కరెక్షన్స్ అంటాం, చాలా తక్కువ గ్రాఫ్ట్స్తో జరిగిపోతూ ఉంటాయి. క్లాసికల్ హెయిర్ ట్రాన్స్ప్లాంట్స్ ఎవరు చేయించుకోవడం అంటే కంప్లీట్గా బట్టతల అనేది వచ్చి ఉండాలి, సర్టన్ ఏ ఏరియా అనేది విజిబుల్ అయిపోయి ఉండాలి, వాళ్ళకి బాగుంటుంది లుక్ అనేది, వాళ్ళకి క్లాసికల్ డిఫరెన్స్ తెలుస్తుంది. ఇప్పుడు నా హెయిర్ ఉందనుకో, సపోజ్ ఇక్కడ వరకు మొత్తం పోయిందనుకో, ఈ రీజన్లో hair transplantation చేసుకోవచ్చు, మంచి రిజల్ట్. ఫుల్ హెయిర్ పోయిందనుకో వాళ్ళు చేయించుకోవచ్చు. కొందరికి పోయి అక్కడక్కడ జుట్టు ఉందనుకుందాం, వాళ్ళు కూడా చేయించుకోవచ్చు.
ఓకే.
కానీ కంప్లీట్గా బట్టతల వచ్చేసినోడు hair transplantation చేయించుకుంటే వాళ్ళు తర్వాత మందులు వాడాల్సిన అవసరం కొంచెం తక్కువ ఉంటుంది.
ఓకే.
ఎగ్జిస్టింగ్ హెయిర్ ఉన్నవాడు hair transplantation చేయించుకుంటే మనం ఎగ్జిస్టింగ్ హెయిర్కి సరిపడగా పెడతాం అనమాట డెన్సిటీ, దాన్ని రిప్లేస్ చేయట్లేదు.
ఆహా! ఓకే.
సో దాన్ని ప్రొటెక్ట్ చేసుకోవడానికి కొంచెం మందులు ఎక్కువ వాడుకుంటాం.
హుహు.
ఏజ్ అనేది లిమిట్ కాదు హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్లో.
ఓకే.
ట్వంటీ ఇయర్స్ దగ్గర నుండి సిక్స్టీ ఇయర్స్ వరకు ఎవరన్నా చేసుకోవచ్చు.
హుహు.
ఫిజికల్గా కొంచెం ఫిట్గా ఉండాలి, కోమార్బిడిటీస్ లేకుండా ఉండాలి.
ఓకే.
ఉన్నా కూడా అవి కంట్రోల్లో ఉంటే ప్రాబ్లం లేదు. hair transplantation ఎవరన్నా చేయించుకోవచ్చు.
ఓకే. సో ఇంతకుముందు ఓల్డ్ ట్రాన్స్ప్లాంటేషన్కి ఇప్పుడు న్యూ ట్రాన్స్ప్లాంటేషన్కి ఉన్న తేడాలేంటి? ఓ, ఏదైనా అడ్వాన్స్మెంట్స్ ఏదైనా వచ్చాయా సార్ హెయిర్ ట్రాన్స్ప్లాంట్మెంట్లో?
చ హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్లో చాలా అడ్వాన్స్మెంట్స్ వచ్చాయండి.
అంటే ఓకే.
మేము అంటే దాన్ని సింపుల్గా చెప్పాలంటే ఒక రేడియో స్టేజ్ నుండి ఇప్పుడు మనకు digital four K eight K ఎలా వచ్చిందో, the similar way hair transplantation has gone through lot of changes.
హ్మ్. అవును.
ఒక ట్వంటీ థర్టీ ఇయర్స్ నుండి ఏంటంటే ఫస్ట్ ఏంటంటే అసలు హెయిర్ని ఒక ప్యాచ్ నుండి తీసి ఇంకో చోట పెడితే అది సర్వైవ్ అవుతుందా లేదా అనేది చూడడానికి చాలా ఏళ్ళు టెస్ట్ జరిగినాయి.
అవునవును.
సో ఇక్కడ నుండి కొంచెం స్కిన్ మొత్తం తీసుకుని ఇక్కడ స్కిన్లా పెట్టేవాళ్ళు అనమాట.
హుహు.
అదంత న్యాచురల్ లుక్స్ వచ్చేది కాదు, బట్ సర్వైవ్ అవుతుంది అనేది వాళ్ళు తెలుసుకున్నారు. తర్వాత అంత పెద్ద ప్యాచెస్లో తీస్తే బాగోదు అన్నప్పుడు చిన్న చిన్న పంచెస్లా తీయడం మొదలుపెట్టారు. పంచెస్ తీసి ఇక్కడ చిన్న చిన్న పంచెస్ లాగా, ఆ పంచ్లో పంచ్ అంటే ఏంటంటే ఒక సర్కిల్ లాగా అనమాట.
ఓకే.
ఆ సర్కిల్ని తీసి ఒక ఏరియాలో పెట్టడం, పక్కనే ఇంకో సర్కిల్లా పెట్టడం, దీన్ని ఇలా కవర్ చేయడం, ఇలాంటి టెక్నిక్స్ జరిగాయి.
లాస్ట్ టెన్ ఇయర్స్ అంటే మా ఫాదర్ హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్లో వచ్చినప్పటి నుండి F U T method of hair transplantation అంటే ఏంటంటే ఇక్కడ బ్యాక్ సైడ్ స్కిన్ నుండి ఒక స్ట్రిప్ తీస్తాం, దాన్ని ultra refined follicular unit technology అనేది అప్పుడు డెవలప్ అయింది.
హుహు. హుహు. హుహు.
అంటే ఒక్కొక్క ఫాలిక్యులర్ యూనిట్ని మాత్రమే, అంటే ఒక హెయిర్ని దాని పక్కన గ్లాండ్ ఫ్యాట్ సెల్స్ని ఇది ఒక చిన్న యూనిట్ లాగా దాన్ని డివైడ్ చేసుకుని ట్రాన్స్ప్లాంట్ చేసుకోవడం అనేది ఆల్మోస్ట్ అప్పటి నుండి ఒక రెవల్యూషన్.
ఓకే.
అప్పటి నుండి మనం ఏంటంటే న్యాచురల్ రిజల్ట్స్, పర్మనెంట్గా ఉండే రిజల్ట్స్ పేషెంట్స్కి ఇవ్వగలుగుతున్నాం. ఎక్కడో ఈ ట్రాన్స్ప్లాంట్ చేయించుకుని వచ్చాడ్రా అని ఛాన్స్ ఉండదు అనమాట. వాళ్ళు వస్తారు, చా కొన్ని రోజులు సిక్స్ మంత్స్లో న్యాచురల్గా జుట్టు పెరిగిపోయి ఒక ఫైవ్ టెన్ డేస్ వాళ్ళు ఇంట్లో కూర్చుని ఒక సిక్స్ మంత్స్ తర్వాత మీరు చూసారంటే భలే జుట్టు వచ్చింది, ఎక్కడి నుండి వచ్చింది అన్నట్టు ఉంటుంది అనమాట.
<chuckles>
అంతేగాని వీడేదో ఖచ్చితంగా ఏదో చేయించుకున్నాడు అని తెలియకుండా ఉండే అంత వేరియేషన్ కూడా వచ్చింది.
ఓకే. అంత అడ్వాన్స్‌మెంట్ వచ్చింది.
దాని తర్వాత కొందరికి ఏంటంటే స్ట్రిప్ తీయడం కుదరదు హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్లో, అంటే స్కిన్ బాగా టైట్గా ఉంటుంది, అక్కడ నుంచి స్ట్రిప్ రాదు.
హుహు. హుహు.
పాపం ఈ ఈ సెట్ ఆఫ్ పాపులేషన్కి ఎలా క్యాటర్ చేయాలంటే F U E method of hair transplantation అని వచ్చింది. అంటే ఏంటంటే సింగిల్ సింగిల్ గ్రాఫ్ట్ని పిక్ చేసుకుని దాన్ని ట్రాన్స్ప్లాంట్ చేస్తాం.
అచ్చా!
దాని తర్వాత ఇప్పుడు లేటెస్ట్ అడ్వాన్ అడ్వాన్స్మెంట్ ఏంటి అంటే combination method of hair transplantation అని వచ్చింది. అంటే ఏంటంటే బోత్ ఎఫ్యూఈ ఎఫ్యూటీ రెండు కలిపి so many grafts we can extract. నిజంగా మంచి donor donor quality of hair చాలా బాగుంటాయి కనుక వాళ్ళకి ఏంటంటే excellent results, maximum number of హెయిర్ని మనం ఎక్స్ట్రాక్ట్ చేసుకుని ఇక్కడ పలచబడకుండా, ఒక టెక్నిక్ చేస్తే పలచబడిపోతుంది అన్న ఆ అపీరెన్సే లేకుండా అసలు ఆల్మోస్ట్ మనం హెడ్ని కవర్ చేయొచ్చు. ఒకటి వాళ్ళకి మంచి డోనర్ క్వాలిటీ అనేది ఖచ్చితంగా ఉండాలి.
హుహు. ఓకే.
అండ్ ఇక్కడ ఎక్స్ ఎక్సలెంట్ గ్రాఫ్ట్స్ ఉంటే వాళ్ళకి బట్టతల అనేది లేకుండా చేసేంత న్యాచురల్గా మనం రిజల్ట్స్ ఇవ్వగలుగుతాం.
Okay sir. Thank you so much. చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు మా RTV ప్రేక్షకులకి.
Thanks అండి.
సో ఇది ఇవాల్టి మన వీడియో. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. Thank you so much.
నమస్తే అండి. ఇది వ్యాపారం గురించి కాదు, ఓటు గురించి. ఎన్నికల్లో ఓటు వేయడం మన హక్కు మాత్రమే కాదు, కర్తవ్యం. ఎంతో మంది మహామహా నేతలు శ్రమించి ప్రాణత్యాగం చేసి ఈ అవకాశాన్ని మనకిప్పించారు. అందరూ ఓటు వేద్దాం. ఎందుకంటే ఓటు హక్కు ఊరికే రాదు. నా ఓటు ఎవరికో తెలుసా? అది సీక్రెట్ అండి.